జై శ్రీమన్నారాయణ. తిరుపతి సమీపంలోని తిరుచానూరులో సూర్యనారాయణ స్వామి దేవాలయం ఉంది. శ్రీ పద్మావతి అమ్మవారు ఆలయంలోని ఉపదేవాలయంలో ఇది కూడా ఒకటి. అమ్మవారి దేవాలయం వెనుక భాగంలోని పుష్కరిణికి ఎదురుగా ఉంది. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం భక్తులు తిరుచానూరు అమ్మవారి దర్శించుకున్న తరువాత శ్రీ సూర్యనారాయణ స్వామిని దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తోంది. సూర్యనారాయణ స్వామి ఆలయ పురాణం. తిరుచానూరు క్షేత్రం సిరుల తల్లి శ్రీ పద్మావతీదేవి అనుగ్రహించిన పవిత్ర క్షేత్రం. లక్ష్మీదేవి వ్యూహంతో భూలోకానికి విచ్చేసిన శ్రీ వెంకటేశ్వరుడు మహాలక్ష్మి కోసం పన్నెండు ఏళ్ల పాటు తపస్సు చేసినట్లు స్థల పురాణం వల్ల తెలుస్తుంది. ఆ సమయంలో లక్ష్మీదేవి స్వరూపమైన శ్రీ పద్మావతీదేవి ఆవిర్భావానికి అనుగుణంగా పద్మ సరోవరాన్ని నిర్మించారు. శ్రీవారు దేవలోకం నుంచి తెప్పించిన పద్మాలు ఆ కొలనులో ప్రతిష్ఠించారు. శ్రీహరి సరస్సులో పద్మాలను నాటాడు. సరస్సు తూర్పు ఒడ్డున శ్రీహరి సూర్యుణ్ణి సూర్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించారు. వెయ్యి బంగారు తామర పువ్వులను సమర్పించి పూజించారు. పన్నెండు సంవత్సరాల పాటు పూజించిన తరువాత కార్తీక శుద్ధ పంచమి నాడు మహాలక్ష్మీదేవి బంగారు పద్మం నుంచి తామరలా ప్రకాశిస్తుంది. ఆ పద్మాల వికాసానికి మూలం సూర్యకిరణాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు సరోవరానికి తూర్పుముఖంగా ప్రతిష్ఠించిన లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తపస్సు చేసినట్లు స్థల పురాణం చెబుతోంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన సూర్యనారాయణ స్వామి దేవాలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో వైఖానస ఆగయుక్తంగా అర్చన పూజ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. సూర్యనారాయణ స్వామి ఆలయంలో ముఖమండపం, అర్ధమండపం, గర్భాలయంగా మూడు భాగాలుగా నిర్మించారు. ఈ ఆలయంలో ధ్వజస్తంభం, బలిపీఠం ఉండదు. పద్మావతి అమ్మవారు శ్రీవారి పరిణయ సమయంలో శ్రీ సూర్యనారాయణమూర్తి అనుసంధానకర్తగా వ్యవహరించిన నేపథ్యంలో శ్రీనివాసుడి అవతార కథాఘట్టంలో ఎనలేని ప్రాధాన్యత ఉంది.
సూర్యనారాయణ స్వామి అభిషేక సేవలు. స్వామివారికి ప్రతి ఆదివారం పంచామృత అభిషేక సేవలు నిర్వహించటం ఆనవాయితీ. ప్రతీ నెల స్వామివారి జన్మ నక్షత్రమైన హస్తా నక్షత్రం రోజున ఆలయంలో ఉదయం ఏకాంతంగా అభిషేకం, సాయంత్రం తిరుమాడ వీధుల్లో భక్తులు విశేషంగా పాల్గొని ఆరోగ్య ప్రదాత అనుగ్రహం పొందుతారు. ధనుర్మాసం రథసప్తమి రోజుల్లో విశేష పూజలు ఆలయంలో నిర్వహిస్తారు. ఆలయంలో పూజ వేద మంత్రాలతో సూర్యనారాయణ స్వామికి అభిషేకం చేస్తారు. పూజ ముగింపులో ఈ పూజలో పాల్గొనే భక్తులకు తీర్థ ప్రసాదం, పువ్వులు ఇస్తారు. స్వామివారికి సమర్పించిన అరటి పండ్లు, తులసి పండ్ల తులసి పండ్లను ఆలయం వెలుపలి భాగంలోని గోవులకు ఆహారంగా అందిస్తారు. ఆ ద్వారా గోమాతను పూజిస్తూ గోమూత్రాన్ని సేకరించి తమ ఇంట్లో చల్లుకుంటే మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. సూర్యనారాయణ స్వామి అభిషేకంతో ప్రయోజనాలు: కుటుంబ శ్రేయస్సు కోసం ప్రశాంతమైన మనస్సు, సూర్యుని గ్రహ స్థానం బలాన్ని మెరుగుపరచటానికి ఉపయోగపడుతుంది. వివాహం ఆలస్యం అవుతోంది అన్న భావన కలిగిన భక్తులు స్వామికి అభిషేకం చేయిస్తే వివాహాది కార్యాలు త్వరితగతిన అవుతాయి. జంటలు పిల్లలు కలగలేదని అనుకున్నవారు పిల్లల కోసం ఈ పూజ చేస్తారు. పెళ్ళి అయిన స్త్రీలకు త్వరగా గర్భధారణ అవుతుందని భక్తుల విశ్వాసం. ఉద్యోగ, వ్యాపారం, ఆస్తుల క్రయ విక్రయాల్లో అభివృద్ధి కోసం ఈ పూజను చేయిస్తారు భక్తులంతా. శ్రీవారు స్వయంగా ప్రతిష్ఠించిన సూర్యనారాయణ స్వామి వారి ఆలయం, అందుకే ఆ గుడి రంగరంగ వైభవంగా వెలుగుతుంది. పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకున్నవారు ప్రతివారు తప్పనిసరిగా సూర్యనారాయణ ఆలయాన్ని దర్శించుకోండి, శుభం కలుగుతుంది. ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ. జై శ్రీమన్నారాయణ. సుశీలారాణి రామానుజదాసి.